అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం మట్టి తీసుకుంటే
మీరు అగరబత్తి.
అది కూడా మట్టిదే అన్న.
అంతే. కొబ్బరికాయలు.
అంత మంచి తల్లి.
కొట్టు రాజు కొట్టు.
నమస్తే అందరు, నమస్కారాలు. అందరి పేరు పేరు కొన్ని లోకే కుల వృత్తిని మన ఆచారాన్ని
ఇక్కడ ఇక్కడ తాత ఇక్కడ చూడు.
నీకు గిరాకీ మంచి కూడా ఏరే పెద్ద మనుషులకు షాప్లో తీసి నిలబడు, బాగా నిలబడు.
చారికి చారి బాయ్.
చలో ఓకే. మనల్ని శాలివాహనులు, మన చక్రవర్తి శాలివాహన చక్రవర్తి మనకు ఆరాధ్యుడు, మన దేశాన్ని పరిపాలించిన వాడు.
శాలివాహన చక్రవర్తి వస్తారా? మేము మాకు ఇస్తారా? ఒక్కసారి చెప్పచ్చు, మా బాధ చెప్పుకోవచ్చా ఇప్పుడు లేదా?
అంద చెప్పుకుందాం, మళ్ళీ వస్తా.
అదే అంటున్నా.
మీ అందరి అందరికీ పేరు పేరు నమస్కారాలు. మీ శాలివాహన సంఘానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా జిల్లా కమిటీ నన్ను కలవడం జరిగింది. మన శాలివాహుడి విగ్రహాన్ని పెట్టాలని కోరిండ్రు.
కవిత్ర మొల్ల
కవిత్ర మొల్లమ్మకు సంబంధించిన విగ్రహాన్ని పెట్టాలని చెప్పని కోరిండ్రు. మళ్ళీ అవకాశం ఇస్తే మళ్ళీ అదే చెప్తా అంటాడు. అది నేను ఆల్రెడీ చెప్తున్నా. ఈ మార్చ్ పదమూడు నాడు కార్యక్రమం ఉంది.
పదమూడు నాడు మార్చి
ఆ కార్యక్రమం మళ్ళీ మనం కలుసుకుందాం, ఇబ్బంది లేదు. మీరందరికీ కూడా గత ఎన్నికల్లో ఓ బీసీ బిడ్డగా నన్ను గెలిపించడంలో మీ అందరూ కూడా కీలక పాత్ర వహించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు వర్గాలన్నీ కూడా ఏకం కావాలి, ఈసారి మన బిడ్డను గెలిపించుకోవాలి శాసనసభ్యుడిగా అని చెప్పిన ఆలోచనతోటి నిలబడి కలబడి ఎంత ఎంత గట్టిగా ప్రయత్నాలు చేసినా ఈసారి కాకపోతే ఇంకెప్పుడని చెప్పని మీరందరూ నన్ను గెలిపించడంలో కీలక పాత్ర వహించారు, నన్ను గెలిపించారు. అందుకు మీ అందరు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పటికే తెలియజేసిన నా దగ్గరకు వచ్చినప్పుడు ఇంతకుముందు చెప్పిన మళ్ళీ ఈసారి మీ సంఘాలకు వచ్చిన సందర్భంగా తెలియజేస్తూ, ఆ క్రమంలో మీ దగ్గరకు వచ్చినప్పుడు నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ విజయానికి కోసం కృషి చేసిన సమయంలో మా సంఘానికి నాలుగు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయల వరకు కావాలని చెప్పంటే మన వాళ్ళు మాట ఇచ్చారు. దానికి అనుగుణంగా ఈరోజు నిధులు మంజూరు చేసి ఒకసారి మీ పెద్ద మనుషులు కలిసిపోవడం రావడం జరిగింది. నిధులు మంజూరు చేయించడం, దీంతో మీ సంఘాన్ని అభివృద్ధి పరచుకోవడం, సంఘాన్ని ఇంకా మరింత విస్తృతపరచుకొని ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా మీ అందరికి కోరడానికి రావడం జరిగింది. పేరు పేరు మీ అందరికీ నమస్కారాలు. మళ్ళీ కలుసుకుందాం. ఏమైనా సమస్య ఉంటే కాగితం రూపంలో రాసి ఇచ్చినట్టయితే వాటిని కూడా పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాను, మాటిస్తున్నా. ఇప్పుడు ఈ ప్రెసిడెంట్ గారు ఎక్కడ ఈ నెంబర్ మీకు ఉంది. ఆ? ఓకే రైట్, ఇవ్వు. పట్టుకోరే.
వేములవాడ పట్టణంలో నాలుగో వార్డులో శాలివాహన కుమ్మర సంఘం ఆధ్వర్యంలో మన ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి ప్రభుత్వ విప్పు మరి వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు విచ్చేయడం జరిగింది. వారిని ఎలక్షన్కు ముందుగా మేము కోరడం జరిగింది ఏదంటే, మా సంఘ అభివృద్ధి కోసము కొన్ని పనులు, భవన నిర్మాణ పనులు బాకీ ఉండగా దానికోసం మేము వారిని అడగగానే, సరే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే కాంగ్రెస్ తరపున నన్ను గెలిపించినట్టే త్వరలోనే వచ్చిన నెల రెండు నెలల లోపే మీకు ఆర్థిక సాయాన్ని అందజేస్తా అన్నారు. అదేవిధంగా ఈరోజు వారు మా సంఘానికి విచ్చేసి అటువంటి కోరికను మా కోరికను నెరవేర్చారు, ఆర్థిక సాయాన్ని అందించినారు. దానికి గాను ఈరోజు ప్రొసీడింగ్ లెటరు మా అధ్యక్షులు అన్నార పంజయ్య గారికి అందజేయడం జరిగింది. దీనికి గాను మేము ప్రభుత్వాన్ని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శాలివాహన.
గౌరవనీయులు శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మాకు సంఘం యొక్క డెవలప్మెంట్ గురించి ప్రభుత్వం తరపున నాలుగు లక్షల రూపాయల ప్రొసీడింగ్ లెటర్ ఈరోజు ఇవ్వడం జరిగింది. అది ఈ ఈ యొక్క డబ్బులను సంఘం అభివృద్ధికి చేసుకోవడానికి మాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆది శ్రీనివాస్ గారికి మా యొక్క కుమ్మరి సంఘం తరపున, మా కుల కుల బంధువులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం.
గుడ్.